ఓ బీసీ చదువుకున్న యువకుడిని అడిగితే ఎవరైనా, సార్ తమిళనాడులో రిజర్వేషన్స్ వచ్చినాయట, అది 9th షెడ్యూల్లో పెట్టి రక్షణ తెచ్చుకున్నారు. 9th షెడ్యూల్లో
నేను ఏమంటున్నా అంటే విశారదన్ గారు కూడా, మరి మీరు ఎన్ని ప్రసంగాలు చేస్తారు, ఎన్ని ఉపోద్ఘాతాలు చేస్తారు, ఆ కులం ఈ కులం ఎక్కువ ఉంది, ఆ కులం, అది వినడానికి బాగుంటుంది. కానీ మీరు చెప్పేటువంటి, మీరు అన్నట్టే తమిళనాడులో ఉన్నటువంటి పెంచినటువంటి బీసీ రిజర్వేషన్లు 9th షెడ్యూల్లో పెట్టి తెచ్చిన అన్న సంగతి ఈ దేశంలో మీకు తెలుసు, సమాజంలో మ్యాక్సిమం 80% అందరికీ తెలుసు. మరి అది రేవంత్ రెడ్డి గారికి తెలియదని మీరు అనుకోవడం మీ మూర్ఖత్వం. ఆనాడు తమిళనాడులో జయలలిత రిజర్వేషన్లు సాధించుకోవడానికి ఒక ప్రజాపక్షమైనటువంటి, ఈ దేశ ప్రజలకు అనుకూలమైన పాలన చేయగలిగినటువంటి పార్టీ అధికారంలో ఉన్న అదే కాంగ్రెస్ పార్టీ. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి పివి నరసింహరావు.
ఈ టోటల్ ఈ జరిగినటువంటి మొత్తం ప్రయాణానికి nucleus point Revanth Reddy, the fundamental basic point. అతను తప్ప మరొక పర్సనే కనపడట్లేదు ఇక్కడ. ఎందుకు అంటే అసలు దీని నేపథ్యం ఏంటి? జనరల్గా మనం గతంలో అనుకున్నట్టు రేవంత్ రెడ్డి కేసీఆర్ అనే సామ్రాజ్యాన్ని కూలదోయాలి.
కొంచెం గట్టిగా
కూలదోయడానికి అతనికి ఒక బలమైన అతిపెద్ద ఆయుధం కావాలి. ఆ ఆయుధమే 42% రిజర్వేషన్స్. దీన్ని చాలా ప్లాన్డ్గా ఏఐసిసి అందరితో మాట్లాడుకొని చాలా పెద్ద ఎత్తున కామారెడ్డి డిక్లరేషన్ పేరుతోటి 42% ఆయుధాన్ని బయటికి తీయడం జరిగింది. ఈ 42% ఆయుధాన్ని ఎట్లా
అసలు ఇది ఒక మధ్యలో ఒకటి చెప్పాలి. ముఖ్యంగా మీ అందరికీ నేనేం చెప్తున్నానంటే, విశారదన్ మహారాజు వెరీ క్లియర్గా బీసీలను తప్పుదోవ పట్టిస్తూ ఉన్నాడు. అంటే బీసీలను కాంగ్రెస్ పార్టీకి అగెనెస్ట్ చేయడానికే ప్రయత్నం చేస్తున్నట్టు వెరీ క్లియర్గా విశారదన్ మహారాజ్ మాటల్లో మనకు కనబడుతుంది. ఏమంటున్నానంటే, కామారెడ్డి డిక్లరేషన్లో రేవంత్ రెడ్డి గెలుపు కోసం కాంగ్రెస్ డిక్లరేషన్లో 42% రిజర్వేషన్లు పెట్టారు అని చెప్పి విశారదన్ మహారాజ్ అంటున్నారు. 100% రేవంత్ రెడ్డి మనసులో నుంచి వచ్చినటువంటిది కాదు ఈ 42% రిజర్వేషన్లు. రాహుల్ గాంధీ గారు 4200 కిలోమీటర్లు ప్రయాణిస్తూ, అంటే కాలినడక దారి నడుస్తూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ 42% రిజర్వేషన్లు ఇవ్వాలన్నటువంటి ఆలోచనకు వచ్చినప్పుడు, అదే ఆలోచనను ఆయన పదే పదే మాట్లాడినప్పుడు దాన్నే బీసీ సంఘాలన్నీ కలిసి పెద్ద ఎత్తున బీసీ నాయకుల మీద ఒత్తిడి తెచ్చి, ఇప్పుడు ఉన్నటువంటి PCC TPCC president Mahesh Kumar గారు ఒత్తిడి తీసుకొచ్చి వీళ్ళందరూ కలిసి పెట్టించుకున్నారు. కానీ రేవంత్ రెడ్డి కావాల్సి పెట్టించుకున్నాడు, ఆయన కత్తి కావాలి, ఆయన ఆయుధం కావాలి అని చెప్పి విశారదన్ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇది 100% తప్పు. ఇక్కడ ప్రజలకు ఖచ్చితంగా రిజర్వేషన్లు పెంచాలని కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది, అందులో డౌట్ లేదు. కానీ రేవంత్ రెడ్డి తన గెలుపు కోసమే ఇది చేసుకున్నాడు అనేది మాత్రం తప్పు. మాట్లాడు.
అమలు చేయాలి?
అంటే ఆయనే ఆయుధం బయట తీసిండు. దాన్ని ఏ సందర్భంలో ఎప్పుడు ఎట్లా వాడాలి, ఆయుధంతో ప్రజల భావోద్వేగాలతోటి బీసీలందరినీ ఎట్లా సమీకరించాలో ఆయనకి ఒక పకడ్బందీ వ్యూహం ఉన్నది. ఇక్కడ ఆయన ఏం ఫెయిల్ కావడము అట్లాంటిది కాదు. ఎందుకు అంటే బీసీ వాదం ఏదైతే ఉందో ఆ వాదాన్ని అద్భుతంగా అతనే తెర మీదకి తేవడం, తెర కను మరుగు చేయడం, రెండు కార్యక్రమాలు చేస్తున్న క్రమంలో
నిజంగా విశారదన్ మహారాజ్ గారు నిజానికి మంచి, అంటే మాటలో నేనేమంటే కొప్పు నమ్మనంటే ఎక్కడ పెట్టి చక్కగానే ఉంటుందంట. అదేవిధంగా విశారదన్ గారు కూడా ఫస్ట్ ఆయన డిఎస్పి పెట్టినప్పుడు మన మాతృ సంస్థ బిఎస్పి, దానికే మనం సపోర్ట్ చేయాలని చెప్పి మాట్లాడి, మళ్ళీ ఎప్పుడైతే ఆర్ఎస్పి బిఎస్పికి వచ్చిండో ఎంబడైన స్టాండ్ మార్చి వేరే దిక్కు అని చెప్పి మాట్లాడు. అంటే ఒకరి మీద ఒకరికి పడదు. ఇలా వీళ్ళు ఇలా ఎడగనంటారు కరెక్ట్ రేవంత్ రెడ్డి ప్లాన్ వేసినట్టు, అందులో ప్లాన్ ఇంప్లిమెంట్ చేసినట్టు ఎక్కడ కూడా కనబడదు మీటింగ్లలో. మీటింగ్లలో ఏ పార్టీ అయినా, రాజకీయ పార్టీ అయినా అనేక హామీలు ఇస్తుంది. నరేంద్ర మోడీ హామీ ఇచ్చిండు, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాను, అమలు చేసిండా? నరేంద్ర మోడీ జన్ధన్ ఖాతాలో ధన్ధన్ అని ఒకరొక అకౌంట్లో 15 లక్షల రూపాయలు వేస్తా అని చెప్పిండు, వేసిండా? ఏం చేసిండు నరేంద్ర మోడీ? కాలాధన్ వాపసు తెస్తానని తెచ్చిండా? మరి ఎవరు అడగరేంది? ఇలా ఈ రిజర్వేషన్లు ఎవరు ఇవ్వాలని అందరికి ఇవ్వాలి, అందరు మాట్లాడతారు, మాట్లాడతారు చూడండి.
చేసినటువంటి 42% రిజర్వేషన్స్ ని అమలు చేయాలి. గవర్నమెంట్ వచ్చింది, అమలు చేయాలంటే ఎట్లా? గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఆ విధంగా చేసి ఓడిపోయింది. తను కూడా 2-3 రకాలుగా ప్రయత్నం చేయడం జరిగింది. అంతిమంగా లాస్ట్ కి ఏ ప్రయత్నానికి వచ్చిండు? తాను జీవో ఇచ్చే దగ్గరకు వచ్చిండు. జీవో ఇచ్చేటప్పుడు వందల మంది న్యాయ కోవిధులు ఉంటారు, లా సెక్రటరీలు ఉంటారు, అడ్వకేట్ జనరల్స్ పాతోళ్ళు కొత్తోళ్ళు ఉంటారు, హైకోర్టు జడ్జిలు, సుప్రీంకోర్టు జడ్జిలు, ఈ వలయం మధ్యలోనే గవర్నమెంట్ నడుస్తూ ఉంటారు. ఒక కామన్ మ్యాన్, ఒక మామూలు ఈ మధ్య కాలంలో ఏ గ్రామంలోనైనా చైతన్యమైన ఓ బీసీ చదువుకున్న యువకుడిని అడిగితే ఎవరైనా, సార్ తమిళనాడులో రిజర్వేషన్స్ వచ్చినాయట, అది 9th షెడ్యూల్లో పెట్టి రక్షణ తెచ్చుకున్నారు, 9th షెడ్యూల్లో
నేను ఏమంటున్నా అంటే, మరి మీరు ఇన్ని ప్రసంగాలు చేస్తారు, ఇన్ని ఉపోద్ఘాతాలు చేస్తారు, ఆ కులం ఈ కులం ఎక్కువ ఉంది, ఆ కులం, అది వినడానికి బాగుంటుంది. కానీ మీరు చెప్పేటువంటి, మీరు అన్నట్టే ఇలా తమిళనాడులో 9th షెడ్యూల్లో తెచ్చినటువంటి, తమిళనాడులో ఉన్నటువంటి పెంచినటువంటి బీసీ రిజర్వేషన్లు 9th షెడ్యూల్లో పెట్టి తెచ్చిన అన్న సంగతి ఈ దేశంలో మీకు తెలుసు, సమాజంలో మ్యాక్సిమం 80% అందరికీ తెలుసు. మరి అది రేవంత్ రెడ్డి గారికి తెలియదని మీరు అనుకోవడం మీ మూర్ఖత్వం. ఆనాడు తమిళనాడులో జయలలిత రిజర్వేషన్లు సాధించుకోవడానికి ఒక ప్రజాపక్షమైనటువంటి, ఈ దేశ ప్రజలకు అనుకూలమైన పాలన చేయగలిగినటువంటి పార్టీ అధికారంలో ఉన్న అదే కాంగ్రెస్ పార్టీ. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి పివి నరసింహరావు. ఆమె అడిగింది, మా రాష్ట్రంలో పరిస్థితులు ఇట్లున్నాయి, నేను మా రాష్ట్రంలో ఇలా రాష్ట్రంలో రాజకీయ రిజర్వేషన్లు లోకల్ బాడీ రిజర్వేషన్లు పెంచుకునే అవకాశం ఆ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉంటుంది. కాబట్టి వాళ్ళు చేసుకున్నారు. వాళ్ళు మొత్తం టోటల్గా జనాభా లెక్కించుకున్నారు, డెడికేటెడ్ కమిటీ వేసుకున్నారు.
దాని తర్వాత అసెంబ్లీలో ఆర్డినెన్స్ జారీ చేసిరు, గవర్నర్ తాన పోయారు. ఆ గవర్నర్కి పంపడమే కాదు, ఆ బిల్లు తీసుకుపోయి రాష్ట్రపతి దగ్గర పోయింది, ప్రధానమంత్రిని కలిసింది, పార్లమెంట్లో వచ్చి చర్చించి ఇచ్చారు. ఇవాళ పరిస్థితి ఎట్లా ఉందో తెలియదా? డైరెక్ట్ చెప్పకుండా విశారదను కాంగ్రెస్ మీద ఎట్లా బురదలనేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు, అంతే తప్ప ఏం లేదు. 100% తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ కంకణబద్ధమై ఉంది కాబట్టి టోటల్ 22 నెలల్లో అతిపెద్ద ప్రాసెస్ను కంప్లీట్ చేసింది. నరేంద్ర మోడీ బీసీ అయినా బీసీ కులగణన వద్దన్నాడు, కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసింది, చేసి తీరింది, అసెంబ్లీలో తీర్మానం చేసింది. ఇలా గవర్నర్కి రాష్ట్రపతికి పంపింది. ఇలా బిల్లును 9th షెడ్యూల్లో పెట్టమని పార్లమెంట్లో నరేంద్ర మోడీ మీద ఒత్తిడి కూడా చేసింది. ఇవన్నీ చేసినాక కూడా ఏందో ఈ విషయాలు చెప్తాడు, తమిళనాడులో ఉన్నాయి 1000 మంది ఉర్రు, 1,00,000 మంది ఉర్రు, తెలియదా? ఇలా ఇద్దరు వ్యతిరేకమైనటువంటి పార్టీలు కాంగ్రెస్ చెప్తే బీజేపీ తట్టు ఉందా? ఆ పొజిషన్ ఉందా? రాష్ట్రపతిని గెలవనిచ్చిరా? ఏ బిల్లు అన్నా కాంగ్రెస్ చెప్తే నడిచిందా? అనేక బిల్లులు, కొన్ని వందల బిల్లులు, వేల బిల్లులు వాళ్ళు పాస్ చేసుకున్నారు. దొంగదారణ, దొడ్డిదారణ, వీళ్ళేందో కథలు చెప్తారు.
ఒక అద్భుతమైనటువంటి ఇలాంటి తీసుకొచ్చుకున్నప్పుడు అందులో పెట్టుకుంటే ఏ కోర్టు కొట్టేయలేనటువంటి ఒక పరిస్థితి, ఒక అద్భుతమైన వజ్ర సమానమైన రక్షణ కవచం. అట్లాంటి ఎన్నో చట్టాలు 9th షెడ్యూల్లో పెట్టుకొని రక్షించుకోవడం జరిగింది. దాంట్లో ఈ చట్టాన్ని 9th షెడ్యూల్లో పెట్టుకోవడానికి మార్గం ఉంది అని దేశవ్యాప్తంగా కోడే కూస్తున్నటువంటి సంఘటన. అయినప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు, బీసీ ప్రజల ముందు రేవంత్ రెడ్డి తన తప్పు ఎక్కడా లేదు, తన ప్రయత్నంలో ఎక్కడా విఫలం లేదు అని ఎంతో జాగ్రత్తగా ఆడుకుంటూ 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 వేసుకుంటూ వేసుకుంటూ వచ్చాడు. వచ్చి ఆ జీవోతో ఈ రోజు కోర్టులో చెప్పినటువంటి ఈ రోజు 6 వారాలు కౌంటర్ దాఖలు చేయండి, 4 వారాలు కాదు. అక్కడ ఫస్ట్ ఏం చేసింది కోర్టు? దాన్ని బ్రేక్ చేసిందా లేదా? పాయింట్ పట్టుకోవాలి దాన్ని. ఎందుకు బ్రేక్ చేసింది? 6 వారాల తర్వాత కౌంటర్ అనేది పక్కన పెడతాం, తర్వాత ఏ బెంచ్కి పోవడం, సుప్రీం కోర్టుకు పోవడం పక్కన పెడతాం. ఫస్ట్ బ్రేక్ చేసిందా లేదా?
అబ్బా, రేవంత్ రెడ్డి.
కారణం ఏంటి బ్రేక్ చేయడానికి? ఆ చట్టానికి లీగాలిటీ లేదు, కాన్స్టిట్యూషనల్ వ్యాలిడిటీ లేదు, దానికి ఎటువంటి పరిమితులు అవన్నీ చూసి చెక్ చేసి ముందు దాన్ని బ్రేక్ చేసింది. ఈ బ్రేక్ చేయడం అనే దాంట్లో రేవంత్ రెడ్డి సంపూర్ణ బాధ్యుడు. అతను 100% బాధ్యుడు.
ఎట్లయితాడా?
ఈ 100% బాధ్యత ఆయన ఇప్పుడు తెలివిగా బీసీ సమాజం బలంగా తెలివిగా, జీవితం అంటే అర్థం ఏంటంటే రఘు గారు, ప్రతీకారం తీర్చుకోవడం. లైఫ్ కి మీనింగ్ భోంచేయడం కాదు, ప్రతీకారం తీర్చుకోవడం. ఇప్పుడు బీసీ సమాజం తెలివిగా చైతన్యంగా ప్రతీకారం తీర్చుకునే ఆత్మగౌరవంతో కూడగట్టుకుంటే 2 కోట్ల మంది బీసీలు, పీడితులు కూడా, పీడితులు బీసీలు అంతా తెలుసుకుంటే రేవంత్ రెడ్డి ఏ ఆయుధాన్ని తీసుకొని బయటికి వచ్చాడు, ఆ ఆయుధంతో రేవంత్ రెడ్డి గుండెల్లో అదే 42% రిజర్వేషన్ ఆయుధాన్ని రేవంత్ రెడ్డి రెడ్డి సామ్రాజ్యం గుండెల్లో పొడవచ్చు.
చైతన్యం కావాలి.
జోలి ఏందో ఏమో విశారదనం ఇట్లా ఇట్లా కూడా ఉత్తదే. అసలు నిజంగా కరెక్ట్ అబ్జర్వేషన్ లోపలికి పోతే అని లేవు లేదు. ఏంది 42% రిజర్వేషన్లు తీసుకొని అదే 2 కోట్ల మంది బీసీలంతా పోయి రేవంత్ రెడ్డి గుండెలో ఓడుస్తారా? ఎందుకు రేవంత్ రెడ్డి బీసీల గుండెలో ఓడిచిండా? ఏమన్నా అర్థం ఉందా విశారదన్ గారు మీరు మాట్లాడే దాంట్లో? ఏమన్నా మీనింగ్ ఉందా? ఏమన్నా లాజిక్ కనబడుతుందా అందులో? నువ్వే ఇప్పటిదాకా అంటివి ఇలా దానికి చట్టబద్ధత కావాలని. చట్టబద్ధత కావాలంటే ఈ దేశంలో ప్రధానమంత్రి కదా చేయాల్సింది. ప్రధానమంత్రి మీద ఒత్తిడి తెచ్చిండు కదా రేవంత్ రెడ్డి. జంతర్ మంతర్ వద్ద పెద్ద ఎత్తున 3 సార్లు ధర్నాలు చేసిరు కదా, వార్నింగ్ ఇచ్చిరు కదా, నేషనల్ మీడియాతో వాగ్ వివాదం దిగిరు కదా, ఈ దేశంలో ఉన్న బీసీలకు అందరినీ నిద్ర లేపిరు కదా. ఇంతకన్నా ఏం చేస్తారా మీరు? మీరు పెద్ద పోరాటం చేస్తారు కదా, ఏం చేసిరు ఇన్నేళ్ల నుంచి? మీరు ఏం సాధించారు అంటే ఏం చెప్తారు మీరు? పోరాటం కన్నా ఎక్కువ సాధించేది ఏముంటుంది? డైరెక్ట్ ఈ దేశ హోంశాఖ మంత్రి తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుని పిలిపించుకొని ఒక మీటింగ్లో మాట్లాడుతూ, మేము బీసీల బిల్లును ఆమోదించము, మేము 9th షెడ్యూల్లో చేర్చము. ఎందుకు అంటే అందులో ముస్లింలు ఉన్నారని చెప్పి తప్పించుకున్నారు. దానికి మాట్లాడను రేవంత్ రెడ్డి గుండెల్లో గుణపం పొడిచొచ్చంట. గుణపం ఏందో, ఆ గడ్డపారేందో, ఆ పారేందో, ఆ పలిగేందో, ఆ సుత్తి ఏందో, ఆ కత్తి ఏందో నీకే తెలవాలి. రేవంత్ రెడ్డి మెల్లగా తెచ్చిండట. ఏమైనా అర్థం ఉందా? ఏమన్నా మీనింగ్ ఉందా? నువ్వైతే ఏం చేస్తావా? నువ్వైతే ఏం చేస్తావో చెప్పకుండా రేవంత్ రెడ్డి గుండెల్లో గుచ్చుర్రి, రేవంత్ రెడ్డి ముక్కుల గుచ్చుర్రి, ఇదే మాటలు నాకు అర్థం కాదు. నీ దమ్ముంటే చెప్పి అడుగుతున్నా నేను. Direct I'm challenge Visharadan Maharaj, if you are the chief minister of Telangana, what will you do? What would you do? Clarify the people. ఏం చేస్తావు నువ్వు? నరేంద్ర మోడీ కాళ్ళు పట్టుకుంటావా? లేకుంటే బాక్సింగ్ పంచులు కొడతావా? లేకుంటే పార్లమెంట్లో బిల్లు నువ్వే పోయి రాసుకొని వస్తావా? ఏం చేస్తావో చెప్పు. 543 మందిలో 93 మంది, 99 మంది వీళ్ళు ఉన్నారు. ఎట్లా మాట్లాడతారు మీరు? డైరెక్ట్ స్టేట్గా చెప్తే 9th షెడ్యూల్లో పెట్టరు బీజేపీ అంటే బీజేపీలు బీసీలకు రిజర్వేషన్ క్లియర్గా చెప్తుంది. బీఆర్ఎస్ తిని పంతుంది, మీరేమో రెచ్చగొడుతున్నారు ప్రజలను. మీకు టైం పాస్ అవుతుంది, వాళ్ళకు హుషారు అవుతుంది, వీళ్ళు కండకావరంతో బీజేపీ కండకావరంతో ఎగిరి పడతా ఉంది. ఇక సతమతం అవుతున్నాడు, ఇక ఇబ్బంది పడుతున్నాడు ఎవడా అంటే లేక లేక అధికారం వస్తే కుయ్యో మొర్ర అన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం పని అయిపోయింది. మీరు గుణపాలు అంటారు, గడ్డపారలు అంటారు, పారలు అంటారు, కత్తులు అంటారు, జంబీలు అంటారు.
అందుకని ఓవరాల్ గా మీరు అన్నదాని మీద మేము చెప్పేది ఏంటంటే, కర్త కర్మ క్రియ 42% రిజర్వేషన్స్ చట్టం అబాసు పాలై 2 కోట్ల మంది బీసీల ఆత్మగౌరవాన్ని తగలబెట్టి 2 కోట్ల మంది బీసీల యొక్క ప్రజల యొక్క గుండెల్లో ఒక గడ్డపార పెట్టి పొడిసినట్టయి.
అంటే ఒక ప్రయత్నం చేశాడు.
అసలు నిజంగా అపాసపాలు కాదు, బీసీల యొక్క ఆకాంక్ష, బీసీల యొక్క బలం ఈ దేశంలో రెపరెపలాడుతూ ఉంది. అది రేవంత్ రెడ్డి నిర్ణయం, కాంగ్రెస్ పార్టీ నిర్ణయం ద్వారా.
ఈ దేశంలో ఇంతకన్నా ఎక్కువ ఇంతకు ముందు ఎవడు చేయలే, చేయబోడు ఇంత పెద్ద ఎత్తున. ఆ సంగతి నీకు తెలవక నువ్వేందేందో మాట్లాడుతున్నావు. బీసీల యొక్క గౌరవాన్ని పతాక స్థాయికి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. బీసీలకు మేము అండగా ఉన్నామని చెప్పి ఇలా మేనిఫెస్టోలో చేర్చింది కాంగ్రెస్ పార్టీ. ఇలా రాష్ట్రపతి దగ్గర, గవర్నర్ దగ్గర బిల్లులు పెట్టి ధర్నాలు చేసి మీ అంతు చూస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ ఒక అడుగు ముందుకేసి 50% రిజర్వేషన్ల సీలింగ్ను పీక్ పడేయరని చెప్పిండు. ఇంతకన్నా ఎక్కువ ఎప్పుడు ఇంతవరకు చరిత్రలో జరగలే. ఈ చరిత్ర ఏది రాసినా తమిళనాడుకు రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు పెంచింది కూడా కాంగ్రెస్ పార్టీ, గుర్తుపెట్టుకోవాలి. ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెసే, తెలంగాణ రాష్ట్రానికి స్వాతంత్రం ఇచ్చింది కాంగ్రెసే. ఈ దేశ నిర్మాణంలో అన్ని కాంగ్రెస్కే చెందినాయి. ఒకటి, ఈ దేశ సంస్థలను అమ్మడం, ప్రైవేటీకరణ చేయడం, అప్పులపాలు చేయడం, మతచిచ్చు పెట్టడం బీజేపీకి దక్కింది. బ్యాంకులు కూడా ఖతం చేసారు. ఇది జరుగుతూ ఉన్నది. ఇంతే తప్ప మీకు ఏమర్థమైందో నాకు తెలియదు. కానీ విశారదన్ మహారాజు మొత్తం మీద కాంగ్రెస్ మీద మన్ను పోయే దుమ్ము పోయడానికి ప్రయత్నం చేస్తారు. ఎక్కడ కూడా మీ మాటల్లో శాంక్టిటీ లేదు. ఇలా ఏదో గుణపాలు గడ్డపారలు ఏమంటారు కదా, అదంతా మీరు అన్నట్టు నేనేమన్నా మాటలకు చేతులకు చాలా తేడా ఉంటుంది. సీక్వెన్స్ ఒక 9th షెడ్యూల్లో చేర్చడానికి కావాల్సినటువంటి పూర్తి సీక్వెన్స్ను ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసింది. అక్కడ నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యతిరేకించింది. అంటే ఇక ఏమర్థమైంది? అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ బీసీల వైపు ఉంది, పేద ప్రజల వైపు ఉంది, బీజేపీ ఆ విధంగా లేదు అనేది అర్థమైపోయింది. కాబట్టి automatic the people of Telangana and people of India can decide what they want అనేది మీరు అర్థం కావాలి. మీకు అర్థం కాక ఇంతకుముందు ఓ మాట అన్నాడు ఈయన విశారదన్ మహారాజ్. ఏమన్నాడు? మీరు 9th షెడ్యూల్లో నరేంద్ర మోడీని పెట్టేయడానికి మీరు చేసిన కృషి ఏందంట. కనబడి నీకు కనబడనట్టుంది, నువ్వు వినకపోతే, నీకు కనబడకపోతే మేమేం చేయలేం. అనేక సార్లు నరేంద్ర మోడీ మీద ఒంటికాల మీద లేచిండు రాహుల్ గాంధీ. ఇక్కడ తెలంగాణ బీసీలు రేవంత్ రెడ్డి పై ఇలా ఢిల్లీలో గర్జించారు, నీ ఎంత చూస్తామని చెప్పారు. ఒకవేళ నువ్వు బిల్లు పాస్ చేయకపోతే నిన్ను ఓడించి మేము గెలిచి బిల్లును ఆమోదించుకోవడం చేసామని చెప్పారు. ఇంక ఇంతకు మించి నువ్వేం చెప్తావు నువ్వు చెప్పు, నువ్వే అయితే ఏం చేస్తావు గది చెప్పు, దానికి మాట్లాడదాం తర్వాత, దాని సంగతి ఎందుకో. మొత్తం మీద బీసీలను తప్పుదో వాటికి ప్రయత్నం చేస్తున్న విశారదన్ మహారాజు గారి మాటలు ప్రజలు నమ్మేశక్యంగా కనబడతలేవు, ఎవరు నమ్మేటాటు పొజిషన్ లేదు. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ యొక్క బీసీలకు సపోర్టును మాత్రం అందరూ అభినందిస్తూ ఉన్నారు. ఇది it is become very great thing in India అనేది అందరికీ అర్థమైంది. చూస్తూనే ఉండండి AVM media. జై భీమ్, జై భారత్. Thank you so much.